గత 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి కురుస్తున్న అధిక వర్షాల మూలంగా పెదవాగు ప్రాజెక్టు బ్రీచ్ మూలంగా వేలేరుపాడు మండలంలోని 12 గ్రామాలు, 7 పంచాయతీలు తీవ్రంగా ఎఫెక్ట్ అయినాయి. ప్రజలు కూడా
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో 40% మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
తీవ్రంగా నష్టపోయారు. ఈ పెదవాగు ప్రాజెక్టు రెండు రాష్ట్రాలకి సంబంధించిన ప్రాజెక్ట్, అంటే ప్రాజెక్టు తెలంగాణలో ఉంది కాబట్టి ఆ ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ అంతా కూడా తెలంగాణ ప్రభుత్వం చూస్తా ఉంది. మరి కొన్ని కొన్ని మరి అక్కడ ఏమి సమస్య జరిగిందో ఆ ప్రభుత్వం కూడా ఎంక్వైరీ చేస్తా ఉంది. ఆ పక్కన బ్యారేజ్ పక్కన ఉన్న ఎర్త్ బండ్ బ్రీచ్ అవటం మూలంగా దాదాపు నాకు తెలిసి 200 నుంచి 250 మీటర్లు అని చెప్పేసి నాకున్న సమాచారం. ఆ మేర బ్రీచ్ అవటం మూలంగా వెనకాల స్టోరేజ్ ఉన్న వాటర్ మొత్తం కూడా ఒకేసారి ఈ 12 గ్రామాల మీద పడటం మూలంగా ఈ తీవ్ర నష్టం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఈ పెదవాగు కూడా సడన్ వర్షపాతం మూలంగా ఫ్లాష్ ఫ్లడ్స్ లాగా రావటం మూలంగా సాధారణ వర్షపాతం 100, 100.5 ఉంటే ఈ ఇప్పటి వరకు వచ్చిన వర్షపాతం దాదాపు 400, 450 mm ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. సారీ, 300 100.2 సాధారణ వర్షపాతం అయితే ఈ ఇప్పటి వరకు ఈ రోజు వరకు కురిసిన వర్షపాతం 342.5 mm, అంటే 3.5 రెట్లు ఎక్కువగా వర్షపాతం కురవటం మూలంగా ఈ నష్టం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను నేను. మరి పంటలు నష్టపోయినాయి. దాదాపు 290 ఎకరాలు, 298 ఎకరాలు వరి నారు పూర్తిగా మునిగిపోయింది. అదేవిధంగా 7,450 ఎకరాల్లో పంట మునిగిపోయింది, ఇది వరి పంట. అదేవిధంగా మరి హార్టికల్చర్ లో 106 ఎకరాలు డ్యామేజ్ అయిందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈ ఇల్లు ఎన్ని డ్యామేజ్ అయినాయి కూడా వాటన్నిటికీ కొంచెం ఈ వర్షం తగ్గిన తర్వాత రెవెన్యూ అథారిటీస్ అందరూ కూడా మరి ప్రతి ఒక్క ఏ ఒక్కరికి కూడా నష్టం జరగకోకుండా డ్యామేజ్ అయిన ప్రతి పంటలు కానివ్వండి, ప్రాపర్టీ కానివ్వండి, పశువులు, యానిమల్స్ కానివ్వండి, అన్ని ఎన్యూమరేట్ చేసి ప్రభుత్వం తరపు నుంచి తప్పకుండా సహాయం అందిస్తామని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తాను. మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి నుంచి కూడా ప్రతి నిమిషం ఈ నష్టాన్ని, ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని మానిటర్ చేస్తూ అధికారులకి సూచనలు ఇస్తూ మరి ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. మనం మరి తప్పుకోకుండా ప్రజలకి అసౌకర్యం కలగకోకుండా అధికార యంత్రాంగం అంతా కూడా మరి వారికి సేవ చేయడానికి ఇక్కడ నిమగ్నమై ఉంది. వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఎక్కడా కూడా ఆలోచించే పరిస్థితి లేదు. వాళ్ళకి ఇబ్బందులు తొలగే వరకు కూడా ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఎమ్మెల్యే గారు కూడా వారి వారి సిబ్బంది కానివ్వండి, లేకపోతే వారి అనుచరులు కానివ్వండి, మరి ప్రభుత్వ యంత్రాంగానికి సహకరించి మరి వారు కూడా భోజనాలు ఏర్పాటు చేయడం కానివ్వండి, లేదా ప్రజలకు ఏమేం కావాలో మంచినీళ్ళు అవన్నీ అరేంజ్ చేస్తున్నా కూడా చాలా తగు పాత్ర వహించారు. వారిని కూడా మరి దీనికి ప్రత్యేక అభినందిస్తూ రాబోయే రోజుల్లో కూడా వారి సహకారం తీసుకుని ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి వారిని ఇబ్బందులు పడుకోకుండా చూడాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.